Hello friends, అందరికి నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. సెప్టెంబర్ మూడు నాలుగు తేదీల్లో అక్కడక్కడ భారీ వర్షాలు పడే అవకాశం ఉందని ఇటు బంగాళాఖాతంలో అల్పపీడనం. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో అక్కడక్కడ తేలికపాటి మేఘాలు వచ్చే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. రాగల రెండు రోజులు కోస్తాంధ్ర, తెలంగాణలో సాయంత్రం అర్ధరాత్రి సమయంలో అక్కడక్కడ ఉరుములతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు ఒరిస్సా సమీపంలో అల్పపీడనం కొనసాగుతుందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం బలపడే అవకాశాలు లేవని, ఈ అల్పపీడనం కాస్త తీవ్రత తక్కువగానే ఉందని, దాని ప్రభావంతోనే తెలుగు రాష్ట్రాల్లో కాస్త వర్షాలు తగ్గినట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం ఈరోజు సాయంత్రం ఇటు ఉత్తరాంధ్ర, దక్షిణ ఒరిస్సా సమీపంలోనే తీరం దాటే అవకాశం ఉందని, దీని ప్రభావంతో అక్కడక్కడ మాత్రమే కోస్తా తెలంగాణలో ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు అక్కడక్కడ పడే అవకాశం ఉందని, కొన్ని చోట్ల మాత్రమే భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఈ అల్పపీడనం బలపడకపోవడంతో తెలుగు రాష్ట్రాల్లో కాస్త వర్షాల ముప్పు తప్పినట్టే అయిందని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే దీని తర్వాత మరొక అల్పపీడనం సెప్టెంబర్ పదో తేదీన ఏర్పడే అవకాశం ఉందని, దాని ప్రభావం మాత్రం తెలుగు రాష్ట్రాలపై తీవ్రంగా ఉండే అవకాశం ఉందని, అటు ప్రజలు రైతులు మాత్రం అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ప్రజెంట్ ఈ అల్పపీడన ప్రభావంతో ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలో పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలో కూడా ఓ మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందని, మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ ఈ ప్రాంతాల్లో సాయంత్రం అర్ధరాత్రి సమయంలో అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు మాత్రమే ఉండే అవకాశం ఉందని, ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలో కూడా అక్కడక్కడ తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉందని రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు మాత్రమే ఉండే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా అక్కడక్కడ ఓ మోస్తరు నుండి తేలికపాటి జల్లులు అక్కడక్కడ మాత్రమే ఉండే అవకాశం ఉందని, అటు తెలంగాణ విషయానికి వస్తే మాత్రం తెలంగాణలో కొన్ని చోట్ల మాత్రమే ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, ఇటు తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో అక్కడక్కడ వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, మునుగు, కరీంనగర్, సిద్దిపేట, ఆదిలాబాద్, హైదరాబాద్లో అక్కడక్కడ సాయంత్రం అర్ధరాత్రి సమయంలో ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు అక్కడక్కడ మాత్రమే ఉండే అవకాశం ఉందని, ఇటు ఒరిస్సా సమీపంలో అల్పపీడనం కొనసాగుతుందని, ఇది బలపడే అవకాశం లేదని, దీని తీవ్రత కాస్త తక్కువగానే ఉందని, దాని కారణంగానే తెలుగు రాష్ట్రాలకి ఈ అల్పపీడనం ముప్పు కాస్త తక్కువగా ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. దీని తర్వాత మాత్రం మరొక అల్పపీడనం సెప్టెంబర్ పది తర్వాత ఏర్పడే అవకాశం ఉందని, దాని ప్రభావం మాత్రం తెలుగు రాష్ట్రాలపై తీవ్రంగా ఉండే అవకాశం ఉందని, అటు ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రివేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదుగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదుగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో మళ్ళీ ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం ఉందని, అటు ఒరిస్సా సమీపంలో ఏర్పడిన అల్పపీడనం కాస్త తీవ్రత తగ్గినట్టుగా వాతావరణ శాఖ తెలిపింది. దాని కారణంగానే కోస్తాంధ్ర, తెలంగాణలో అక్కడక్కడ ఓ మోస్తరు వర్షాలు మాత్రమే పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. కోస్తా తీరం వెంబడి మాత్రం నలభై నుండి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని, దీని తర్వాత సెప్టెంబర్ పది తర్వాత మరొక అల్పపీడనం వచ్చే అవకాశం ఉందని, దాని ప్రభావం మాత్రం తెలుగు రాష్ట్రాలపై తీవ్రంగా ఉండే అవకాశం ఉందని, అటు రైతులు, ప్రజలు మాత్రం ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని వాతావరణ శాఖ తెలిపింది. రాగల రెండు రోజులు మాత్రం ఓ మోస్తరు వర్షాలు మాత్రమే ఉండే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. Thanks, ధన్యవాదాలు.